ఈరోజు దేవుని మాట యోహాను వ్రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 9వ వచనము. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. 10వ వచనం. మనం పాపం చేయలేదని చెప్పుకొని ఎడల ఆయనను అబద్ధికునిగా చేయువారు మగుదుము, మరియు ఆయన వాక్యము మనలో ఉండదు. ఈ యొక్క యోహాను వ్రాసిన మొదటి పత్రికలో 9, 10 వచనాలు చూసినట్లయితే దేవుడు చెప్తున్న మాట, మన పాపములను మనము ఒప్పుకోవడం వలన ఏం జరుగుతుంది? ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనక, దేవుడు నమ్మదగిన వాడు, నీతిమంతుడు. ఆయన మన ప్రతి పాపమును క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రునిగా, పవిత్రురాలుగా దేవుడు చేస్తాడు. అయితే నేను పాపం చేయలేదు అని చెప్పుకుంటే ఏమవుతుందంట? దేవుణ్ణి అబద్ధికునిగా చేసిన వారమగుతాము, మరియు ఆయన వాక్యము మనలో ఉండదు. ఉంటుందా? ఆయన వాక్యము మనలో ఉండదు. చాలామంది దేవుణ్ణి నమ్ముకుంటారు, ఆరాధన చేసేటప్పుడు నేను పాపిని అనరు. ఎందుకంటే నేను ఏ పాపం చేశాను అసలు, నేను ఎందుకు అనాలి అనుకుంటారు. వారి యొక్క మనసు ఆ రీతిగా ఉన్న కారణాన్ని బట్టి పాపం అన్న మాట రాదు. అయితే ఇక్కడ దేవుని వాక్యము దేవుడు చెప్తున్నాడు కదా, మనము పాపం చేయలేదని చెప్పుకొని ఎడల, రైట్, నువ్వు ఏ పాపము చేయలేదని చెప్పుకునే ఎడల ఆయన మనం ఏం చేస్తున్నాము? దేవుణ్ణి అబద్ధికునిగా చేసిన వారం అవుతాము, ఆయన్ను దోషిగా నిలబెడతాము. మరి అంత మాత్రమే కాకుండా ఆయన వాక్యం కూడా మన హృదయంలో ఉండదని దేవుడు చెప్తున్నాడు. మన పాపం మనం ఒప్పుకోవాలి. ఎక్కడ ఒప్పుకోవాలి? ఆయన సన్నిధిలో ఒప్పుకోవాలి. ఒప్పుకొనుట ద్వారా ఆయన మనల్ని ప్రతి పాపం నుంచి విడిపించి, క్షమించి, ఆ సిలువలో కార్చిన ఆ రక్తంలో శుభ్రపరిచి మనల్ని ఏం చేస్తాడంటే దేవుడు పవిత్రులుగా చేస్తాడంట. అయితే ఆ పవిత్రత వలన ఏమవుతుంది? మనం దేవునికి సమీపంగా ఉంటాము. పవిత్రతలోకి వచ్చిన తర్వాత ఆయనకు సమీపంగా ఉంటాము, ఆయన కార్యాలు చూస్తాము, ఆయన చేసే గొప్ప కార్యాలను మనం చూసి సంతోషపడతాము. మన యొక్క జీవితాలు ధన్యమవుతాయి, మన కుటుంబాలు ఆశీర్వాదకరంగా మారతాయి, మన కుటుంబ సభ్యులు ఆహ్లాదకరంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటారు. ఎప్పుడు మన పాపాలు ఒప్పుకుంటే.
నేను ఏ పాపం చేశాను, ఏ పాపం చేయలేదు కదా, నేను ఏం పాపం చేశాను అనుకోవచ్చు. మన మాటల్లో పాపం ఉంటుంది, మన యొక్క తలంపుల్లో ఉంటుంది, క్రియల్లో ఉంటుంది. ఇలాగా రకరకాలుగా ఉంటాయి. పాపం అనేది ఎలా ఉంటుందంటే ఒక్కొక్క వ్యక్తిని బట్టి వారి యొక్క స్వభావాన్ని బట్టి ఉంటుంది. నేనైతే ఎవరైనా బాగా తిడితే నేను కూడా ఇదివరకు వారు తిట్టే వాటికి ఆన్సర్ చెప్పేదాన్ని. అంటే బూతుల రూపంలో కాకుండా అలా కాదు ఇలా కాదని చెప్పేదాన్ని. ఎప్పుడైతే దేవుని వాక్యము సెలవిచ్చిందో, దేవుడు చెప్పాడో, మనము ఇతరులు మాట్లాడుతున్నప్పుడు కూడా మనం మౌనంగా ఉండాలి. అలా మౌనంగా లేకపోతే ఆయన ఆత్మ, మన మీద ఉన్న ఆత్మ ఏమవుతుందంటే దూరమైపోతుంది. మనం ఎప్పుడైతే మనం నోరు మూసుకొని ఉంటామో వారు ఎంత తిడుతున్నా దేవుని యొక్క ఆత్మ మన మీద నిలబడి ఉంటుంది. అది ఎంతో ఆశీర్వాదకరం. ఆ వాక్యము తెలుసుకున్న తర్వాత నేను ఇంకా అది అసలు మాట్లాడడం మానేసా. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, ఒక్కొక్క వ్యక్తి వారి స్వభావాన్ని బట్టి పాపం అనేది ఉంటుంది. మాటల్లో ఉంటుంది, తలంపుల్లో ఉంటుంది, క్రియల్లో ఉంటాయి పాపాలు. ఇలా రకరకాల పాపం. అయితే ఈ పాపాలన్నీ ఎవరి దగ్గర చెప్పాలి? దేవుని దగ్గర చెప్పాలి. ఆయన సన్నిధిలో మోకరించి మనం మన యొక్క దోషాలను కడిగి వేసుకొని పవిత్రులుగా తీర్చబడినట్లయితే, మన జీవితాలు పవిత్రంగా అయితే, మన హృదయాలు పవిత్రంగా అయితే ఏమవుతుందంట? ఆయన వాక్యము మనలో ఉంటుంది. ఆయన వాక్యం ఎప్పుడైతే మన హృదయంలో ఉంటుందో మనం పాపం అనే జోలికి వెళ్ళం. మన మాటలో కూడా చిన్న పాపం కూడా కనపడదు. ఎందుకంటే మనకు ఓర్పిస్తాడు దేవుడు. ఎవరైతే మనల్ని దూషిస్తున్నారో, ఎవరైతే హేళన చేస్తున్నారో అది యెహోవా ఈరే, ఆయనే చూసుకుంటాడు. మనకు దేవుడు సహనాన్ని ఇస్తాడు, ఓర్పిస్తాడు, ఆయన కృపలో నడిపిస్తాడు. ఈ ఎంతమంది ఏదనుకున్నా మనం పట్టించుకోము. అపోస్తుడైన పౌలు, ఆ భక్తుడు, అది పాము ఒకటి చేతి మీదకి ఎక్కితే ఏమంటున్నారు? అమ్మో ఎంత పాపం చేస్తే ఇలాగా పాము ఇలాగ చేతికి చుట్టుకుంది, పాపాత్ముడు అన్నారు. ఎప్పుడైతే అది ఆ యొక్క మంటల్లో పడిపోయిందో, అమ్మో పాపాత్ముడు కాదు ఈయన, నిజంగా దేవుని బిడ్డ, దేవుడే అన్నారు. ఇలాగ మనుషులు రెండు రకాలుగా మాట్లాడతారు. వారి యొక్క మాటలను బట్టి, వారి యొక్క హేళన బట్టి మనం బాధపడాల్సిన అవసరం లేదు. కానీ మనం సృష్టించిన సృష్టికర్త వైపు చూస్తూ మనం యొక్క జీవితాలని మనము భద్రంగా కాపాడుకోవాలి. ఆయనలోనే విశ్వాసంతో ముందుకు సాగిపోవాలి.
అప్పుడు ఏమవుతుంది? ఆయన వాక్యము మనకు మన హృదయంలో ఉండి మనకు భద్రత, క్షేమము, మన కుటుంబాలకి క్షేమము, అలాగే ఆశీర్వాదకరంగా మారుతుంది. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల ఆయన, దయామయుడా, సర్వశక్తిమంతుడా, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. అవును తండ్రి, పాపంను ఒప్పుకుంటే ప్రభా నాయన పవిత్రులుగా చేసే దేవుడు అయ్యా తండ్రి. పవిత్రతను దయచేసే కృపగల తండ్రి, నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను పవిత్రంగా చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. మేము ఏ పాపం చేయలేదు అని చెప్పితే ప్రభా నాయన నిన్ను అబద్ధికునిగా చేసిన వారం అవుతామయ్యా తండ్రి. అవును తండ్రి యేసయ్యా, నువ్వు గొప్ప దేవుడు అయ్యా తండ్రి నాయన. తల్లి గర్భంలోనే మేము పాపాత్ములు తండ్రి నాయన. దయతో మమ్మల్ని క్షమించండి ప్రభా నాయన. నీ వాక్యం మా హృదయంలో భద్రపరచండి అయ్యా. నీ వాక్యము మా హృదయంలో ఉంటే మాకు క్షేమము, మా కుటుంబాలకు క్షేమము, మాకు ఆశీర్వాదం మా జీవితాలకు ప్రభా. నీ ఆశీర్వాదాలు పొందుకునే కృపను మా అందరికీ అనుగ్రహించమని నీ సహాయం కోరుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే క్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. అందరికీ ప్రైజ్ the lord.